హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర రోటి పచ్చడి. ఆకులో అన్ని పదార్థాలు ఉన్నా కానీ గోంగూర కోసం ఎదురు చూసేవాడే ఆంధ్రుడు. అలాంటి గోంగూరని ఎన్నో రకాలుగా మనం చేయవచ్చు. కానీ తొందరగా, అది కాకుండా ఎంతో టేస్టీగా రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉండేలాగా తయారు చేయడమే ఈ గోంగూరకున్న స్పెషల్. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కానీ చేస్తే ఎంతో టేస్ట్ ఉండడమే కాకుండా ఒక రెండు మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మన గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈజీగా చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక two to three tablespoon వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఇందులో మనకి గోంగూర క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేయండి. ఇప్పుడు చిన్నవి రెండు కట్టలు అనుకో, ఒక పదిహేను నుంచి ఒక ఇరవై వరకు సరిపోతాయి. మంటలేనివి అయితే కొంచెం ఎక్కువ పడతాయి. ఇలా విరిచి వేసుకున్నాము అంటే మనకి ఆయిల్లో ఫ్రై అయినప్పుడు చిందులు అంటే మనకి పడతాయి, పైకి ఎగురుతూ ఉంటాయి కదా, అలా ఎగరకుండా మన మీద ఏం ఆయిల్ పడకుండా ఉంటుంది ఇలా మనం విరిచి వేసుకున్నామంటే. అండ్ ఇందులో ఒక నేను ఒక టూ టు త్రీ టమోటాస్ వరకు కట్ చేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నా. అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నా. One to two tablespoon వరకు యాడ్ చేసుకోండి. జీలకర్ర యాడ్ చేయడం ఎక్కువ యాడ్ చేసినా ప్రాబ్లమే ఉండదు. ఇలా మొత్తం చక్కగా మనకు మొత్తం బాగా ఇలా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మనం గోంగూరని బాగా శుభ్రంగా ఒలిచి అండ్ శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు పాటు కడిగి మనం ఇట్లా బాండీలోకి యాడ్ చేసుకుందాం. అలా కడగడం వల్ల ఏదన్నా మట్టి అంతా ఉంటే పోతుంది. ఇక్కడ నేను వచ్చేసి లైక్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి ఆ పులుపు అనేది ఏదైతే ఉంటుందో అది మొత్తం పోతుంది వాటర్లో అంతా బాగా కుక్ అవ్వడం వల్ల. కొందరు డైరెక్ట్గా పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసుకుంటారు. ఇట్లా పచ్చిమిర్చి సపరేట్గా ఫ్రై చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది డిఫరెంట్ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా వాటర్లో కుక్ చేయడం వల్ల కొంచెం పచ్చిమిర్చిలో కూడా అదంతా కారం అనేది తగ్గిపోతుంది. అందుకని నేను ఇట్లా సపరేట్గా గోంగూరని ఇలా బాగా స్మాష్ అయ్యేలాగా వచ్చిన వరకు మనం గోంగూరని కుక్ చేయాలి. ఇలా అంతా కుక్ చేసుకున్న తర్వాత పక్కకు తీసుకొని తర్వాత వాటర్ వంపుకొని మనం దంచేటప్పుడు ఇక్కడ నేను వచ్చేసి మా ఇంట్లో చిన్నది, చాలా చిన్నదంటే చాలా చిన్న రోలు ఉందండి. దీంట్లోనే నేను గోంగూర పచ్చడి రోటితో దంచి చేస్తున్నాను. ఎందుకంటే మనకి మిక్సీలో వేయడం వల్ల చాలా పేస్ట్ లాగా ఉంటుంది కదా, చ తినటానికి బాగోట్లేదు. ఇట్లా కనుక ఒక్కసారి ట్రై చేయండి. అప్పటి నుంచి మేము ఇట్లాగే ట్రై చేస్తున్నాం, ఒక్కసారి రోట్లో దంచి తినడం వల్ల. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే పచ్చిమిర్చి, అందులోకి ఒక చిన్నుల్లిపాయ రెబ్బలు ఇవన్నీ వేసి బాగా దంచుకున్న తర్వాత, బాగా మెదిగిన తర్వాత టమోటా యాడ్ చేద్దాం. టమోటా కూడా కొంచెం మెదిగిన తర్వాత మనం ఒక ఒక చిన్న ఉల్లిపాయ ఇట్లా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే ఎక్కువసేపు దంచాల్సిన అవసరం లేదు. కొంచెం పచ్చ పచ్చగా ఉంటేనే మనకి తినేటప్పుడు మంచిగా ఉంటుంది కదా. ఇలా మొత్తం అంతా బాగా మెదిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు చూసి యాడ్ చేసుకునేటప్పుడు చూసి యాడ్ చేసుకోండి, ఎప్పుడెప్పుడు ఉప్పు యాడ్ చేస్తున్నారు అనేది. ఇక్కడ ఇలా వాటర్ అంతా ఇలా బాగా పక్కకని ఆ గోంగూరను మొత్తం ఇలా మనం తీసుకొని ఇట్లా దంచుకోవడమే. గోంగూర అనేది జస్ట్ వన్ మినిట్ కూడా పట్టదు దంచడానికి, అంటే ఆల్రెడీ మనకు బాగా కుక్ అయింది కదా, స్మాష్ అయ్యి. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకొని ఈ రెండింటిని మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ముందు ఏదైతే పచ్చిమిర్చి తొక్కు అండ్ ఇది ఉంది కదా గోంగూరది, ఈ రెండు మిక్స్ చేసామంటే మొత్తం కలుస్తుంది. ఈ రెండు మిక్స్ చేసిన తర్వాత మనం దీన్ని మళ్ళీ ఒకసారి జస్ట్ వన్ మినిట్ కూడా అవసరం లేదు, జస్ట్ అలా కలవాలి అని కొంచెం రోట్లో వేసుకొని అట్లా స్మాష్ చేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే ఇంత ఎలాగైనా మనం తర్వాత పోపు పెట్టుకోవచ్చు. మేమైతే ఒకసారి మళ్ళీ దీన్ని ఇట్లా రుబ్బడం వల్ల, జస్ట్ అట్లా అనడం వల్ల మొత్తం ఏదైతే ఉంటుందో బాగా మిక్స్ అవుతుంది. ఆ గోంగూర అండ్ పచ్చిమిర్చి తొక్కు రెండు మిక్స్ అవుతుంది. అండ్ నెక్స్ట్ పోపు పెడుతున్నాను. మళ్ళీ సేమ్ అదే కడాయి తీసుకొని ఒక two tablespoon oil add చేసుకొని ఇందులోకి తాలింపు గింజలు అన్నీ, జీలకర్ర, ఆవాలు, ఇట్లా పచ్చిశనగలు అన్నీ యాడ్ చేసి అండ్ కరివేపాకు కొంచెం యాడ్ చేసి ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి ఇలా విరిచి వేసుకోండి. అండ్ ఆనియన్స్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, లేదంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి కొంచెం. అండ్ లైట్గా సాల్ట్ యాడ్ చేయండి, అంటే వీటికి పట్టాలి కదా ఆనియన్స్కి పోపుకి, అందుకు ఆల్రెడీ మనం యూజ్ చేసాం కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి సాల్ట్. ఇలా అంతా యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక వన్ టు టూ మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం గోంగూర యాడ్ చేసి జస్ట్ వన్ మినిట్ అలా మొత్తం తాలింపు అంతా కలిసేలాగా తిప్పుకోవడమే. ఇలా వన్ మినిట్ అంతా కలిసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దాన్ని సర్వ్ చేయడమే. ఇంతే అండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు కదా మనకి గోంగూర అనేది ప్రిపేర్ చేయడానికి. ఈ విధంగా మనం గోంగూర పచ్చడి చేసుకుంటే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఎందుకంటే గోంగూరలో మన బాడీకి కావాల్సిన ఐరన్ పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కదా, అందుకు చాలా మంచిది మన బాడీకి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారంటే మీకు ఏ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా అన్నీ మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. Thank you for watching. Bye.